నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
Telangana అసెంబ్లీలో పార్టీ మారిన ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలంటూ భారత పార్టీ దాఖలు చేసిన పిటిషన్పై స్పీకర్ తగిన సమయంలో నిర్ణయం తీసుకోవాలని ఇప్పటికే హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇంకా నిర్ణయం వెలువడకపోవడంతో ఈ వివాదం కాస్త సుప్రీంకోర్టుకు చేరింది. ఈ పిటిషన్స్ పై విచారణ చేపట్టిన supreme court ధర్మాసనం అసెంబ్లీ కార్యదర్శి తరపున హాజరైన న్యాయవాదిని ప్రశ్నించింది. స్పీకర్ నిర్ణయం తీసుకోవడానికి ఎంత సమయం అవసరమంటూ ప్రశ్నించగా దీనికి స్పష్టమైన సమాధానమైతే రాలేదు. మహారాష్ట్రలో మాదిరిగానే పదవీ కాలం ముగిసేంత వరకు వేచి చూడాలా అంటూ supreme court న్యాయమూర్తి అసహనాన్ని వ్యక్తం చేశారు. ఇక ఈ విషయంలో స్పీకర్ వైఖరి ఏంటి అనేది వారం రోజుల్లోగా తెలియాల్సి ఉంది. తదుపరి విచారణ వచ్చే వారం జరగబోతోంది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలని కోరుతూ భారస దాఖలు చేసిన పిటిషన్స్ పై నిర్ణయం వెలువరించడానికి హేతుబద్ధంగా ఎంత సమయం కావాలో చెప్పాలంటూ supreme court ధర్మాసనం telangana శాసనసభ స్పీకర్ని కోరింది. వారం రోజుల్లోపు స్పీకర్ నిర్ణయాన్ని తమకు తెలియజేయాలని అసెంబ్లీ కార్యదర్శి తరపున హాజరైన సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గికి సూచించింది. తమ పార్టీ తరపున గెలిచి కాంగ్రెస్లోకి వెళ్లిన ఎమ్మెల్యేలు దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరిలపై ఫిరాయింపుల నిరోధక చట్టం కింద చర్యలు తీసుకోవాలని కోరుతూ భారత దాఖలు చేసిన పిటిషన్స్ పై telangana assembly speaker తగిన సమయంలోపు నిర్ణయం తీసుకోవాలని నిర్దేశిస్తూ గత ఏడాది నవంబర్ ఇరవై రెండున హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పు ఇచ్చిన సంగతి తెలిసిందే. దీన్ని సవాలు చేస్తూ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దాఖలు చేసిన ఎస్ఎల్పీపై శుక్రవారం justice B R Gavai, justice Augustine George కూడిన supreme court ధర్మాసనం విచారణ చేపట్టింది. తొలుత పిటిషనర్ కౌశిక్ రెడ్డి తరపున సీనియర్ న్యాయవాది దామా శేషాద్రి నాయుడు వాదనలు వినిపిస్తూ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎన్నికలు జరిగిన మూడు నెలల్లోపే పార్టీ ఫిరాయించారని, ఈ విషయంపై తాము స్పీకర్కు కూడా ఫిర్యాదు చేసి పది నెలలైనా ఇంతవరకు కనీసం నోటీసులు కూడా జారీ చేయలేదని చెప్పారు. ఈ నేపథ్యంలో తాము హైకోర్టును ఆశ్రయిస్తే మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని ఏకసభ్య ధర్మాసనం చెప్పినట్టు వెల్లడించారు. అయితే supreme court రాజ్యాంగ ధర్మాసనం ముందున్న రిఫరెన్స్ దృష్టిలో పెట్టుకొని ఏకసభ్య ధర్మాసనం తీర్పును హైకోర్టు డివిజన్ బెంచ్ కొట్టేసిందని కూడా గుర్తు చేశారు. అప్పుడు అసెంబ్లీ కార్యదర్శి తరపున హాజరైన సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి జోక్యం చేసుకుంటూ ఈ నెల పదిహేనున స్పీకర్ ప్రతివాదులకు నోటీసులు జారీ చేసి వారం రోజుల్లోపు సమాధానం చెప్పాలంటూ ఆదేశించినట్టు ధర్మాసనం దృష్టికి తెచ్చారు. జస్టిస్ బిఆర్ గవాయ్ స్పందిస్తూ వారు ఎప్పుడు అనర్హత పిటిషన్ దాఖలు చేశారు అని రోహత్గాని ప్రశ్నించారు. గత ఏడాది మార్చి పద్దెనిమిదిన అంటూ బదులిచ్చారు. ఆ తర్వాత మార్చి ముప్పైన అదనపు అఫిడవిట్ దాఖలు చేసినట్టు తెలిపారు. అప్పుడు జస్టిస్ గవాయ్ స్పందిస్తూ నోటీసులు జారీ చేయడానికి పది నెలలు పట్టిందా అని ప్రశ్నించారు. అందుకు రోహత్గా బదులిచ్చారు. వారు ఏప్రిల్లో హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారని, దీంతో తమ కార్యాలయం వాటిపై దృష్టి పెట్టాల్సి వచ్చిందన్నారు. అందుకే నోటీసులు జారీ చేయడానికి సమయం పట్టిందని తెలిపారు.
సింగిల్ జడ్జి నిర్దేశిత గడువులోగా తేల్చాలంటూ చెప్పారని కూడా పేర్కొన్నారు. కానీ సుభాష్ దేశాయ్ కేసులో supreme court సహేతుక సమయంలోపు నిర్ణయం తీసుకోవాలని చెప్పిందని, అందువల్ల షెడ్యూల్ను నిర్దేశించడానికి వీలు లేదని పేర్కొన్నారు. అందుకు జస్టిస్ బిఆర్ గవాయ్ స్పందించారు. మీ దృష్టిలో సహేతుక సమయం అంటే ఎంతో చెప్పండి అని రోహత్గిని అడిగారు. ఇక అందుకు ఆయన బదులిస్తూ supreme court ఇందుకు ఖచ్చితమైన సమయం అంటూ ఏదీ చెప్పలేదని, సహేతుక సమయంలో నిర్ణయం తీసుకోవాలని చెబుతూనే ఆ నిర్ణయాన్ని స్పీకర్లకే వదిలిపెట్టేసిందని పేర్కొన్నారు. దాంతో ఏకీభవించని న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ సహేతుక సమయం అంటే మీరే చెప్పండి, మహారాష్ట్రలో మాదిరి పదవీకాలం ముగిసే వరకా అంటూ సూటిగా ప్రశ్నించారు. అందుకు రోహత్గి బదులిస్తూ స్పీకర్ ఈ ఏడాది జనవరిలో కార్యాచరణ మొదలు పెట్టారని పేర్కొనగా అందుకు ఎంత సమయం కావాలో మీరే చెప్పాలంటూ న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ మరోసారి ప్రశ్నించారు. ఇక స్పీకర్ను అడిగి చెబుతామని రెండు వారాల సమయం ఇవ్వాలని అడిగారు. వారం రోజులు మాత్రమే సమయం ఇస్తూ న్యాయమూర్తి విచారణను వచ్చే వారానికి వాయిదా వేశారు. మరి ఏ విషయంపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.